సిరిసిల్ల AITC భవన్లో ఈరోజు మున్సిపల్ కార్మికుల ఒక సమస్యల మీద గతంలో వేములవాడ సిరిసిల్ల మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినప్పటికీ ఆగిపోయినటువంటి వేతనం లెవెన్స్ పిఆర్సీ ప్రకారం ఏరియాస్ జీతం ఆరు నెలల వేతనం ఆగిపోయిందని గతంలో ఇచ్చినప్పటికీ ఒక రెండు నెలల వేతనం ఏరియాస్ జీతం చెల్లించడం జరిగింది. ఇంకా నాలుగు నెలల ఏరియాస్ జీతం బకాయిల్నే ఉన్నది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ఒక ప్రాంతంలో పచ్చదనం, పరిశుభ్రత, ఊరు నగరంలో పూర్తిగా మురికిలో మునిగి మురికిలో తేలుతూ ఇలా పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికుల ఒక ఏరియాస్ జీతాలు ఆ నాలుగు నెలల ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి వెంటనే చెల్లించి ఆ కార్మికులకు ఉపయోగపడకరంగా చూడాలని మేము AITC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము గతంలో కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇవ్వాలని చెప్పినాం. కానీ అవి ఎలాంటి స్పందన లేకుంటున్నటువంటి ఇవాళ ఈ ప్రభుత్వంలో మనం ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి ఆ ఒక కాంట్రాక్ట్ రద్దు చేసి నేరుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల వేతనం చెల్లించాలని చెప్పి ఆ ఒక ప్రభుత్వంతో ఎన్నో ధర్నాలు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల వేతనం చెల్లించి వాళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకి హెల్త్ కార్డులు, ప్రమాదం విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం హెల్త్ కార్డులు కూడా కల్పించాలి. పూర్తి స్థాయిలో డ్రైవర్లు ఇప్పుడు పనిచేసేటువంటి డ్రైవర్లకు కూడా ఆ బండ్లకు కూడా ఇవాళ మున్సిపాలిటీలో నడుస్తున్నటువంటి బండ్లకు ఇన్సూరెన్స్ ఇలా ప్రధానంగా ఇలా చూస్తే కొన్ని గ్రామాలలో పల్లెలలో ఇలా మున్సిపాలిటీకి కానీ గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు కానీ ఇలా వీటికి ఇన్సూరెన్స్ లేనటువంటి పరిస్థితి. ఇన్సూరెన్స్ వెంటనే వాటికి చెయ్యాలి. ఏమైనా ప్రమాదం జరిగినట్టుంటే కార్మికులకు ఉపయోగపడే కరంగా ఉంటుంది కాబట్టి అది చెయ్యాలని చెప్పేసి AITC గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.